కార్తీక పురాణము ఆరవ అధ్యాయము దీపదాన విధి మహోద్యం ఓ రాజశ్రేష్ఠుడా ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించునో అట్టి వారికి అశ్వమేధాయాగము యాగము చేసినంత పుణ్యము దక్కును అటులనే ఏ మానవుడు కార్తీక మాసం అంతయో దేవాలయమునందు దీపారాధన చేయును వానికి కైవల్యము ప్రాప్తించును దీపదానం చేయుట ఎటులన పైడి ప్రత్తి తానే స్వయముగా తీసి శుభ్రపరచి వత్తులు చేయవలను వరిపిండితో గాని గోధుమ పిండితో గానీ ప్రమిదల వలె చేసి వత్తులు వేసి నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమియ్యవలెను శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలను ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతి దినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారపుతో వత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారము గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు గాక మోక్షప్రాప్తి కలు కలుగును దీపదానం చేయువారు ఇట్లు వచింపవలెను సర్వజ్ఞాన ప్రధం దివ్యం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రధాస్యామీ శాంతిరస్తు అని స్తోత్రం చేసి దీపదానం చేయవలెను దీన్ని అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానం కలుగజేయు నదియు సకల సంపదల నిచ్చునది నగు ఈ దీపదానము చేయుచున్నాను నాకు శాంతి కలువుగాక అని అర్థము ఈ విధముగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనం ఇమిడి దక్షిణ తాంబూలంలో నివ్వవలెను ఈ విధంగా పురుషులు గాని స్త్రీలు గాని ఏ ఒక్కరు చేసిననో సిరి సంపదలు విద్యాభివృద్ధి ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు దానిని వివరించెదను నాలకింపమని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను లుబ్ధ వితంతువు స్వర్గమున కేగెను పూర్వకాలమున ద్రవిడ దేశమునందొక గ్రామమున ఒక స్త్రీ కలదు ఆమెకు పెండ్లి అయిన కొలది కాలమునకే భర్త చనిపోయిను సంతానము గాని ఆఖరికి బంధువులు గాని లేరు అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసి పని చేయిచు అక్కడనే భుజించుచు ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులను ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరలకు అమ్ముకొనుచు ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచు దొంగలు దొంగిలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను ఈ విధముగా కూడబెట్టిన ధనమును వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవించి చుండెను ఎంత నేమి ఆమె ఒక్క ధనమున కూడా ఉపవాసము కానీ దేవుని మనసారా ధ్యానించుటనే కానీ చేసి ఎరగదు పైగా వ్రతములు చేసేవారిని తీర్థయాత్రలకు వెళ్ళే వారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగా పిడికెడు బియ్యము పెట్టక తాను తినక ధనమును కూడబెట్టు చుండేడిది అటుల కొంతకాలము జరిగిన ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములోని శ్రీరంగ నాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడ ఒక సత్రములో మజిలీ చేశాను అతడ గ్రామములోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి అమ్మ నా హితవచనముల ఆలకింపు నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపుము మన శరీరంలో శా శాశ్వతము కావు నీటి బుడగల వంటివి ఏ క్షణంలో మృత్యువు మణలను తీసుకొని పోగునో ఎవరూ చెప్పలేరు పంచభూతములు సప్త ధాతువులతో నిర్మించబడిన ఈ శరీరములోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుల్లి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన తల్లి నీవు బాగా ఆలోచించుకొను అగ్నిని చూచి మిడత దానిని తినేద్దామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో బడి నశించుచున్నాడు కాన నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా అర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము ప్రతి ధనము శ్రీమన్నారాయణి స్మరించి వ్రతాధికములు చేసి మోక్షమునందుము నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాస మంతయు ప్రాతకాలం నీ నదీ ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతి సగల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశం ఆ వితంతవురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలను తన్మయురాలై మనస్సు మార్చుకొని నాటి నుండి దాన ధర్మములు చేయిచూ కార్తీక మాస వ్రతం ఆచరించుటకు జన్మరాహిత్యమై మోక్షమునుందే కావున కార్తీక మాస వ్రతములో అంత మహోత్వము ఉన్నది షష్టాధ్యాయము ఆరవ రోజు పారాయణం సమాప్తము ఓం నమ శివాయ